హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మనం patti lo kalupu Nivarana, పూర్తి కలుపు నివారణ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా పత్తిలో కలుపు రాకుండా ఎలా చూసుకోవాలనేది పూర్తి సమాచారం, ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం చూసుకున్నట్లయితే పత్తిలో ప్రధాన సమస్య కలుపు ఉంటుంది. మనకు సరైన టైంకు కలుపు తీయలేకపోయామనుకో మనకు పత్తి కూడా గ్రోత్ కావు. దానిపైన అనేక రకాల చీడపీడలు ఏదైతే రసం పీల్చే పురుగులు వచ్చి కూర్చున్న తర్వాత అవే మన పత్తి పైన, మన పత్తి చెట్ల పైన కూర్చుంటాయి. సో అవి పత్తి చెట్ల పైన కూర్చున్న తర్వాత పత్తిలో ఉన్న ప్రతి ఒక్క స్టేజ్, పత్తిలో ఉన్న పత్తి ఒక ఆకు మీద ఉన్న లోపల ఉన్న హరిత ద్రవ్యాన్ని అయితే తీర్చుకున్న తర్వాత పత్తిని కూడా అస్సలకే గ్రోత్ కానీ దానిపైన కూడా అనేక రకాల రోగాలు అయితే ఇవి రసం పీల్చే పురుగులు తెస్తాయి. ఫస్ట్గా వచ్చేసి మనకు పత్తిలో కలుపు సమస్య అనేది పెద్ద సమస్య అన్నమాట. సరైన మనకు చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో మనకు సరైన ఏదైతే కూలి వాళ్ళు కూడా దొరకపోయేసరికి మనకు వేరే వేరే రకాలుగా కలుపు అయితే తీసుకుంటూ ఉన్నాము. సో దాని లోపలే మనకు ఈ ఏదైతే మనకు కలుపు మందులు వాడి కూడా మన చేన్ని ఒక సైడ్ కలుపు తీసుకుంటూ ఉన్నాము. సో అవి ఏ కలుపు మందులు వాడినట్లయితే మనకు మంచి రిజల్ట్ వస్తుంది, అదేవిధంగా మనకు ఇవి ఎన్ని రోజులకు వాడాలి, ఏ వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది, ఎన్ని రకాల కలుపు మందులు ఉన్నాయనేది మనం ఈ వీడియో తెలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మన ఛానల్ పైన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనకు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు, పత్తి లాస్ట్ స్టేజ్ వరకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ పై పెట్టడం జరుగుతుంది. అందుకోసం మనకు నా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా రైతులను మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో ప్రతి ఒక్క రైతు చూస్తూ ఉన్నాడు కానీ అసలు లైక్ కొడతలేరు. ఒక లైక్ కొట్టినట్లయితే కూడా నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. సో మనం చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ ఎలా చేసుకోవాలి, మనము ఏదైతే మనకు గడ్డి మందులు వాడకన ముందు కూడా మనకు కలుపు సమస్య అనేది తీసుకోవస్తుంది. సో అవి ఎలా చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే ఫస్ట్ పత్తి పెట్టిన 25 రోజులకు మనకు అంతర్కృషి చేయాల్సి ఉంటుంది. పత్తి పెట్టిన 20 రోజులకు మనకు అంతర్కృషి చేసుకున్నట్లయితే మనకు కలుపు అనేది ఉండదన్నమాట. సో ఫస్ట్ కూడా మనకు పత్తి పెట్టిన 48 గంటలు పెండిమితలని అనేది మనం కొట్టుకున్నట్లయితే కూడా మనకు 30 రోజుల వరకు, 40 రోజుల వరకు ఎలాంటి కలుపు అనేది మనకు కనిపించదు అన్నమాట. సో ఈ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో మన ఛానల్ పైన పెట్టింది ఉన్నది, ఆ వీడియో కూడా చూడకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ వీడియో చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం పత్తి పెట్టిన 15-20 రోజుల తర్వాత కూడా మనకు ఒకసారి కంపల్సరీ అంతర్కృషి చేసుకున్నట్లయితే కూడా కలుపుని నివారించుకున్నట్లు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము పత్తి పెట్టిన 25 రోజులకు ఒకసారి, మనకు 45 రోజులకు ఒకసారి ఇట్లా క్రమంగా మనకు పత్తిలో ఏదైతే కలుపు కనిపించినప్పుడులా మనము అంతర్కృషి కానీ చేసుకున్నట్లయితే మనకు దీంతో అంతర్కృషితో కూడా కలుపు అనేది పోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొద్ది వరకు చెట్ల దగ్గర అయితే ఏదైతే గడ్డి కనిపిస్తూ ఉంటుంది అప్పుడు కూడా మనము కూలి వాళ్ళతో గడ్డి తీసుకున్నట్లయితే కూడా మనకు మన చేనులో ఉన్న ప్రతి ఒక్క కలుపు అనేది తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే మనకు కూలి వాళ్ళతోని మనం కలుపు తీసుకున్నట్లయితేనే బెస్ట్గా ఉంటుంది. సో మనం గడ్డి మందులు వాడడం వల్ల మన చేనులో ఉన్న అయితే కార్బన్ శాతం ప్రతి ఒక్క సంవత్సరం తక్కువ అవుతూ అవుతుంది. సో ఖచ్చితంగా మీకు కూలి వాళ్ళు దొరికితే కూలి వాళ్ళతోనైతే తీసుకోండి అన్నమాట. సో ఏంటంటే మనకు ఈ మధ్యకాలంలో కూలి వాళ్ళు కూడా అసలు దొరకట్లేవు. అందుకోసమే చాలామంది రైతులు గడ్డి మందులు అయితే వాడుతూ ఉన్నారు. సో ఇది ఒక ఆప్షన్ లేకైతే వాడుతూ ఉన్నారు అన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ గడ్డి మందులలో కూడా వేరే వేరే రకాల గడ్డి మందులు అయితే మనకు ఉన్నాయి. సో ప్రీ ఎమర్జెన్సీ మనం పత్తి పెట్టినాక 48 గంటల లోపల కూడా వాడే గడ్డి మందు వీడియో కూడా మన ఛానల్ పైన పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం పత్తి పెట్టుకున్న తర్వాత వచ్చిన గడ్డి మందులు అన్ని రకాల గడ్డి జాతులు అయితే నేను చెప్పే ఈ మందుల ద్వారా అయితే పోతుందన్నమాట. సో అవి ఏ మందులు అనేది మనము చూద్దామన్నమాట. సో మరి చూసుకున్నట్లయితే మనకు గోద్రేజ్ కంపెనీ హిట్వీడ్ అనేది ఉంటుంది. సో దీంట్లోనే hitweed max కూడా దొరుకుతుంది మీకు, హిట్వీడ్ కూడా దొరుకుతుంది. సో హిట్వీడ్తో కాంబినేషన్గా మీరు ఏజిల్, హిట్వీడ్తో పాటు ఏజిల్ కానీ మిక్స్ చేసి వాడుకున్నట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో హిట్వీడ్ ఒక ఎకరానికి వచ్చేసి హిట్వీడ్ 250 ml, next వచ్చేసి ఏజిల్ కూడా 250 ml. ఇవి రెండు కాంబినేషన్ వాడడం వల్ల అన్ని రకాల మన చేనులో ఉన్న పత్తి పంటలో ఉన్న అన్ని రకాల గడ్లు అనేది చనిపోతాయి అన్నమాట. సో ఇవి మన పత్తి చెట్ల పైన పడినట్లయితే కూడా ఎక్కువ ఎఫెక్ట్ అనేది ఏముండదు అన్నమాట. సో మీరు కూడా నేను చెప్పిన మోతాదు కాకుండా మీరు కూడా ఖచ్చితంగా మీరు తీసుకున్న తర్వాత మీరు తీసుకున్న ఫర్టిలైజర్ షాప్ వాళ్ళని ఒక పంప్కి ఎంత వేయాలనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు డోజో ఒకటి ఉంటుంది. డోజో కూడా మనకు అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో. ఇది కూడా స్పెషల్గా ఒకటే ఉంటుంది. ఇది డోజో కూడా ఒకటి యూజ్ చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏంటంటే టర్గా సూపర్. నెక్స్ట్ వచ్చేసి టర్గా సూపర్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. టర్గా సూపర్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇవి 4-5 రకాల మందులు అయితే మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఏవైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. కానీ దాని మధ్యలో మనం యూజ్ చేసిన మందు ఏదైతే మనకు ఏజిల్ హిట్వీడ్ అయితే మంచి రిజల్ట్ ఇస్తుంది. సో ఇది కూడా యూజ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే మీరు తీసుకోవడం మంచి మీ చేనులో ఉన్న అన్ని రకాల కలుపు మందులు ఏదైతే కలుపు ఉంటుందో గడ్డి ఉంటుందో అది దాన్ని అయితే తీసుకున్నట్లు ఉంటుంది అన్నమాట. సో మీరు చూసుకున్నట్లు నేను ఫస్ట్గా చెప్పాను, మీరు ఖచ్చితంగా కూలి వాళ్ళు దొరకతే కూలి వాళ్ళతోనే తీసుకోండి. ఫస్ట్ వచ్చేసి అంతర్కృషి చేసుకోవడం బెస్ట్. నెక్స్ట్ వచ్చేసి చెట్టు దగ్గర ఉన్న గడ్డి తీసుకోవాలంటే కూలి వాళ్ళతో తీసుకోవచ్చు. సో మనకు అనేక రకాల టూల్స్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. ఆ టూల్స్తో కూడా మీరు తీసుకోవచ్చు. కొద్ది వరకు హార్డ్ ఉంటుంది కానీ మీరు టూల్స్తో కూడా తీసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆప్షన్లో అయితే గడ్డి మందు అయితే ఉంది. ఈ గడ్డి మందు కూడా మీరు కొట్టుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైతే మీ చేనులో తేమ శాతం ఉంటుందో అప్పుడే మీరు గడ్డి మందు యూజ్ చేయండి అన్నమాట. మీ చేనులో తేమ శాతం ఉన్నప్పుడే గడ్డి మందు మీకు పనిచేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ రౌండప్ లాంటి మందులు అయితే అసలు కొట్టకండి అన్నమాట. నేను రిక్వైర్ కూడా చేయను. సో రౌండప్ లాంటి మందులు మీరు కొట్టకుంటే బెస్ట్. సో దానివల్ల కూడా మీకు మీ పత్తి చెట్లపైన కానీ ఈ రౌండప్ కానీ పట్టినట్లయితే మీకు మీ పత్తి చెట్లు కూడా చనిపోతుంది అన్నమాట. అవకాశాలు కూడా ఉన్నాయి, చనిపోతుంది అన్నమాట. సో ఒకవేళ కొట్టుకున్నట్లయితే కూడా మీకు అనుకోకుండా మీరు కానీ మీ పత్తి చెట్లపైన ఈ రౌండప్ గిన పడినట్లయితే కూడా మీరు దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది. నేను కింద నా నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి అయితే మీరు కాల్ చేస్తే ఆ సొల్యూషన్ చెప్తాను. మీరు కానీ అస్సలు రౌండప్ వైపు అయితే వెళ్ళకండి. మీరు ఏజిల్ కానీ hitweed maxx కూడా మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి, ఇవి కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ వీడియో కానీ నచ్చితే మంచిగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ముందు ముందుగా ప్రతి ఒక్క వీడియో ఫుల్ డీటెయిల్స్గా వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తానన్నమాట. నా వీడియో చివరి వరకు చూస్తున్న ప్రతి ఒక్క రైతులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.